ప్రవర్తన, మన తీరు ఇప్పుడు వరకు ఏ విధముగా ఉన్నది, వాటినన్నిటిని అంటే విడిచిపెట్టాలి. వాటినన్నిటిని విడిచిపెట్టి మనము వన్ సైడ్ అవ్వాలి, ప్రత్యేకించబడాలి దేవుని కొరకు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. చిన్న బిడ్డ వాళ్ళే మార్పు నొందడం అంటే ఏంటో తెలుసా? అది యూదులు అధికారి నికోదేముకు తెలుసు. ప్రభువా ఇదేంటి ప్రభువా, నువ్వు దేవుని యొద్ద నుంచి వచ్చిన దైవ కుమారుడు అని, దేవుని కుమారుడు మేము ఎరుగుదుము. ఈ సూచక్రియలు నీ అంతటి నువ్వు చేయట్లేదు, దేవుడు నీతో ఉండి చేస్తున్నాడు అని చెప్పి అంటున్నాడు. ఇదేంటి ప్రభు అంటే ఇప్పుడు అన్నాడు ఆయన, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింప నేరడు. క్రీస్తు నేడు పుట్టును. నిజము, మనం మార్పు అనేది రావాలి, మార్పు అనేది రావాలి. ప్రతి ఒక్కరిలో మార్పు అనేది రావాలి. దేవుడు కోరుకున్నది మన దగ్గర ఏం కోరుకున్నాడు తెలుసా? ధనధాన్యాలు కాదు, ఆస్తులు కాదు, పేర్లు గొప్పతనాలు కాదు, కానీ మన హృదయం యొక్క మార్పును కోరుకుంటున్నాడు. మన యొక్క మనలో ఒక కొత్తదనాన్ని చూడాలని ఆశిస్తున్నాడు. ఈ సంవత్సరము ఈ మొదటి నెలలో మొదటి తారీఖును దేవుడు హెచ్చరిస్తున్నాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు తెలుసా? చూడండి, సామెతల గ్రంథంలో ఒక మాట చూడండి. సామెతల గ్రంథంలో 3వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట చూద్దాం. సామెతల గ్రంథంలో ఒక సందర్భం వచ్చిందని మీకు చూపిస్తాను చూడండి. చక్కని మాటలు ఉన్నాయి అక్కడ. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం, నా కుమారుడా, అబ్బా ఏమన్నా నా ఉపదేశము మరువకము, నా ఆజ్ఞను హృదయపూర్వకముగా గైకొనుము. ఏంటో ఏమేస్తాయండి అమ్మా? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమన్నాడు? అయ్యి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములు నీకు దయ అనుగ్రహించబడతాయి. క్రీస్తు నేడు పుట్టిను దీర్ఘాయువు, దీర్ఘాయువు. స్తోత్రం చెప్పండి. ఏవి దీర్ఘాయువులు ఇస్తాయంటే మనం కలకాలం ఎక్కడైనా ప్రభు పిలిపోతే ప్రభుతోనైనా సదాకాలం మనం నిలిచి ఉండాలి. దీర్ఘాయుష్మంతులుగా మనం ఉండాలంటే, ఆశీర్వాదకరముగా ఉండాలంటే. ఏదో పాస్టర్ గారు చెప్తున్నాడు, లోక మర్యాదను అనుసరించొద్దు అన్నాడు, వాళ్ళతో కలవద్దు అన్నాడు, వాళ్ళు ఇందులో పాలు పంపులు పొందొద్దు అన్నాడు, వాళ్ళతో కలవద్దు అన్నాడు, ఇలాగ అంటున్నాడు, ప్రత్యేకించబడమంటున్నాడు. ఆయన ఎవరికో నికోదేముకి ఏదో తెలియలేదంట, మీకు కూడా తెలియలేదు, మీరు మార్పును ఉందండి, చిన్న బిడ్డ వల్లే మారాలంటున్నాడు. ఆయన అలాగే చెప్తాడులే. స్తోత్రం చెప్తాం గట్టిగా గట్టిగా చెప్పండి. ఇంటికి వెళ్ళినాక ఇంటి ఆయన అమ్మాయి పాస్టర్ గారు చెప్పారని అన్నాం అనుకో, ఆయన అలాగే చెప్తాడు, ఆయన మాట్లాడి మనకి ఇక్కడ ఏంటి, మనకి ఎలా గడుతుంది, ఎలా నడుస్తుంది. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజము అనుకుంటా ఉంటారు అనమాట. నిజంగాను నిజంగాను అవి పక్కన దేవుడు ఏదైనా పక్కన పెట్టచ్చు, ఏదైనా ఆచరించకపోవచ్చు, కానీ దేవుని మాటలను ఆచరించలేదనుకో, పట్టించుకోలేదనుకో, అది ఎప్పటికైనా నీకే ఇబ్బంది, ప్రమాదం, ముప్పు తీసుకొస్తాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకంటే దేవుడు అంటాడంట, ఏమంటాడు? ఆ దినమున నేను మీతో మాట్లాడినప్పుడు నా మాటలు వినక. యెషయా గ్రంథం చూడండి, 64వ అధ్యాయంలో ఒక మాట, 4వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆయన అంటున్నాడు, ఒక మాట చూడండి, మనం వినక ఓ అలాగే చెప్తాడులే, కొత్త సంవత్సరం కదా ఏదో పండగకు వచ్చాములే అనుకుంటూ ఉంటారేమో చాలా మంది. లైవ్ లో లేకపోతే వాయు తరంగాల ద్వారా ఎవరైనా దేవుని వాక్యం వింటున్న వారు ఆ దేవుని యొక్క మాటలను, వాక్యము నిర్లక్ష్యం చేయరాదు. మొన్న ఒక ఆయన 22వ తారీఖు ప్రెస్ మీట్ జరిగింది. కుటుంబంలో కొన్ని ఇబ్బంది, ఒత్తిడి కలిగింది. ఒత్తిడి కలిగితే నేను అన్నాను, దేవుని పట్ల అంత నిర్లక్ష్యం ఉండకూడదంటే అంటున్నాడు మనుషుడు, వద్దులే ప్రార్థన చేయొద్దు అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. అడుగు, ప్రార్థన చేయొద్దులే, వద్దులే, మేము నిర్లక్ష్యం చేస్తాం కదా అంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నాకు చాలా ఆశ్చర్యం అయిపోయింది. సందర్భాన్ని చూసి చాలా ఆశ్చర్యం. ఒరే బాబు, నా మాట అర్థం చేసుకుంటారు. చాలా మందికి అర్థం చేసుకునే ఆలోచన ఉండదండి. వెంటనే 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 తాగుతావు అంటున్నాడు, లేకపోతే తిరుగుతున్నావు అంటున్నాడు, లేకపోతే సినిమా చూస్తున్నావు అంటాడు, లేట్గా వస్తున్నావు అంటాడు, లేకపోతే ప్రార్థన చేయట్లేదు అంటాడు, లేకపోతే ఈ విధంగా కానుక ఇవ్వలేదు అంటున్నాడు. ఇదే మన ప్రస్తావన, ఇవే పట్టుకుంటాం తప్ప దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన అసలు ఏమాత్రం కూడా. క్రీస్తు నేడు పుట్టిన. అందుకు 66:4 ఏమన్నాడు ఆయన? యెషయా గ్రంథం 66:4 వచనంలో ఏమంటున్నాడు ఆయన? నేను పిలిచినప్పుడు ఉత్తరం ఇచ్చేవాడు లేకపోయాను, నేను మాట్లాడినప్పుడు ఇనువాడొక్కడును లేకపోయాను, నా దృష్టికి చెడ్డ దానిని చేసిరి, నాకిష్టము కాని దానిని కోరుకునిరి, కావున నేను వారిని మోసములో నన్ను ఉంచుతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు మాట్లాడుతూ ఉంటే, వాక్యం ద్వారా మాట్లాడుతూ, సేవకుల ద్వారా మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఉంటే, దేవుని మాటను తిరస్కరించి దేవుని మాటకు లోబడకుండా మనకు నచ్చినట్టుగా మనకి ఏది నచ్చితే ఆ విధంగా, మనకి ఏం చేయాలనుకుంటే ఆ విధంగా మనం వెళ్ళిపోతున్నారు తప్ప దేవునికి నచ్చినట్టుగా మనం మారగలుగుతున్నామా? క్రీస్తు నేడు పుట్టిన మారిపోవాలి. దేవుని ఆశ తెలుసా? ఆయన స్వరూపములో మనం చేయబడ్డాము. ఆయన స్వరూపములోని ఆయన స్వరూపము తన బిడ్డలు తన పోలికల్లోకి రావాలని దేవుని ఉద్దేశం కలిగి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
అందుకే బైబిల్, నా కుమారుడా నీ తండ్రి యొక్క ఉపదేశము త్రోసివేయొద్దు. నీ అసుడ మాట సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో నీ తండ్రి యొక్క ఉపదేశము త్రోసివేయక ఆజ్ఞను గైకుంటే కనుక అవి దీర్ఘాయమునంట, సుఖజీవముతో గడుసు సంవత్సరములు నీకు దేవుడు అనుగ్రహిస్తున్నాడంట. స్తోత్రం చెబుదాం గట్టిగా. ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాలు, నాకు ఇప్పటికి 50 సంవత్సరాలు ముగిసిన 51లో నేను ఉన్నాను. ఇప్పుడు నా తల్లి ఆ గర్భమున నేను జన్మించిన తర్వాత ఇంత పొట్టేసుకుని పెద్ద తల వేసుకుని ఉండేవాడినంట. నడవలేని స్థితి, చాలా నడవలేదండి నేను. మా అమ్మ మా బాబు చస్తే పడేవాడిని అక్కడ. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వదిలేశారంట. స్తోత్రం చెప్పండి. మరి ఈ పరిచర్య చేస్తున్నానంటే నేను ఇలాగా, మరి దేవుడు నన్ను 50 సంవత్సరాలు సంవత్సరాల తరబడి సంవత్సరాలు. నేను ఒక పాట పాడాను. ఏం పాటది?
తరాలు ఎన్ని గతించిన సంవత్సరాలు ఎన్నో జరిగించుచు పరిశుద్ధాత్ముని కార్యములు నూతన పరచువచ్చనే. నూతన సంవత్సరాలు మాకెన్నో ఇచ్చుచున్నావు, నూతన సంవత్సరాలు మాకెన్నో ఇచ్చుచున్నావు. హ్యాపీ
నూతన
సంవత్సరాలు మాకెన్నో ఇచ్చుచున్నావు. ఎన్నో happy Christmas, happy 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 new year, happy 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 new year.
క్రీస్తు నేడు పుట్టినో అంటే తరాలు ఎన్ని గతించిపోతున్నప్పుడు కూడా, సంవత్సరాలు ఎన్నో గతించిపోతున్నప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుని కార్యం అంటే మన పట్ల ఏం చేస్తున్నాడు? నూతన స్తోత్రం చెప్పండి. అందుకే హబక్కూకు ఏమన్నా తెలుసా? హబక్కూకు గ్రంథంకి వచ్చేది చూడండి, 3వ అధ్యాయం 2వ వచనం కాడికి వచ్చేద్దాం. చక్కని మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. హబక్కూకు గ్రంథంలో నుంచి ఒక మాటను చూసుకుందాం చూడండి, శ్రేష్టమైన మాట. 3వ అధ్యాయంలో 2వ వచనం నుంచి మనం చూస్తే అక్కడ హబక్కూకు సెలవిస్తున్నాడు. ఆయన మాట్లాడుతున్న మాటను మనం చూస్తే ఒక శ్రేష్టమైన మాటను మనం చూద్దాం చూడండి. 3వ అధ్యాయం 2వ వచనం నుంచి మనం చూసినప్పుడు, యెహోవా నిన్ను గూర్చి వార్త విని నేను భయపడుతున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యములు నూతన పరుచుతున్నాడంట. స్తోత్రం చెబుతా గట్టిగా. ఇప్పుడు ఈ ఉదయకాలం లేచినా ఏ చర్చిలో చూసినా ఏం పాటాడతారు తెలుసా?
నూతన పరచుము నీ కార్యములు దేవా నీవు మా ఎడల.
హల్లెలూయా.
నూతన సృష్టి, నూతన అంటే క్రీస్తు నందు ఎవడైనా ఉంటే నూతన సృష్టిగా మార్చబడిపోతామంట ఆయన. అందుకు హబక్కూకు 3వ అధ్యాయం 2వ వచనంలో అంటున్నాడు, యెహోవా నిన్ను గూర్చి వార్తను విని నేను భయపడుతున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరుచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని నాకు. ఈ సంవత్సరం నేను ఏమై ఉన్నానో స్తోత్రం చెప్పండి. ఏమన్నాడు? ఈ సంవత్సరం నేను ఏమై ఉన్నానో, అసలు ఏమి చేయనై ఉన్నానో, అసలు నన్ను ఏ రూట్ లో నడిపిస్తావో, ఏ స్థితిలో నన్ను తీసుకెళ్తావు, ఎక్కడికి నడిపిస్తావు బాబు, నీ కార్యములు నా పట్ల నూతన పరచము. అర్థమవుతుందండి అమ్మా? ఇప్పుడు 50 సంవత్సరాలు అన్నాను, నాకు ఇంకో 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బ్రతకాలని ఆశ నాకు. హల్లెలూయా. సంవత్సరం ఎరబడి సంవత్సరం, సంవత్సరం తెరబడి సంవత్సరం, సంవత్సరం తెరబడి సంవత్సరములు మన బిడ్డల పట్ల, మన కుటుంబం పట్ల మనకు ఆయుష్ను పొడిగిస్తూ దీర్ఘాయుష్మంతుడుగా. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. హిజ్కియా నువ్వు చనిపోతావు అని చెప్పి ఇల్లు చక్క పెట్టుకోమని చెప్పి మొదటి రోజున దినములలో హిజ్కియా మరణకరమైన రోగం కలగగా ప్రవక్తయగు ఆమోజు కుమారుడు యొద్దకు వచ్చి, నీవు మరణము అవుతున్నావు, బ్రతకవు గనుకను నీవు నీ ఇల్లు చక్క పెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమునంట గోడ తట్టు త్రిప్పుకుని, యెహోవా యథార్థహృదయుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు ప్రవర్తించుచున్నానో నీ కృప చేత నన్ను జ్ఞాపకం చేసుకోమని దేవుని తట్టు ప్రార్థన చేస్తాడంట. స్తోత్రం చెప్పండి. మరణము కూడా దేవుడు ఏం చేశాడంట? తీసివేసి 15 సంవత్సరములు ఆయుష్ను పొడిగించాడంట. క్రీస్తు నేడు పుట్టిన ఎన్ని సంవత్సరాలు?
మరణ బంధకాలలో హిజ్కియా కట్టబడినే, బంధకాలలో హిజ్కియా ప్రార్థన చేసినే, మరణ బంధకాలను తొలగించినావు, 15 సంవత్సరములు ఆయుషిచ్చినావు, మోక్షమును చూపెను నిత్య జీవమిచ్చెను, మోక్షమును చూపెను నిత్య జీవమిచ్చెను, మోక్షమును చూపెను నిత్య జీవమిచ్చెను, మరని వాడు మరువని వాడు నా యేసు రాజొక్కడే.
క్రీస్తు నేడు పుట్టిను. నిజమండి, 15 సంవత్సరములంట అతనికి ఆయుష్ను పొడిగించాడు, దీర్ఘాయువును. అంటే దేవుడు అనుగ్రహించగలిగిన దేవుడు. 68వ కీర్తనలో ఒక మాట ఉంది, మరణము తప్పించుట యెహోవా వశమై ఉన్నదంట. స్తోత్రం చెప్పండి. 68వ కీర్తనలో చూడండి, 68వ కీర్తన 19వ వచనం కానీ చూస్తే దావీదు గారు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? 68:19లో మనం చూద్దాం చూడండి. ప్రభువు స్తుతినందును గాక, అనుదినమును ఆయన మా భారమును భరించుచున్నాడు. దేవుడి మా రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేసి ఉన్నాడు. క్రీస్తు నేడు పుట్టిన ఏ రక్షణ కలగజేశాడంట? దేవుడు పూర్ణ రక్షణ కలగజేసి ఉన్నాడు. మరణమును తప్పించట యెహోవా వశమయ్యే. ఎటువంటి తెగులు రాని, ఎటువంటి భయంకరమైన విపత్తు రాని, నువ్వు మంచం మీద పడిపో, ఇంకో రీతిలోకి వెళ్ళిపో, దేవుని మహాకృప అంటే నిన్ను మరల లేపి ఏం చేస్తా, బాగు చేసి నిన్ను సంవత్సరాల తరబడి సంవత్సరాల సంవత్సరాల తరబడి నిన్ను నడిపిస్తానే ఉంటది. హల్లెలూయా. అందుకే హబక్కూకు అన్నాడు ఏమంటే, సంవత్సరాలు జరుగుతున్న నీ కార్యములు నా పట్ల నూతన పరుచు అని అనుకోవచ్చు. నేనేం కాదు అప్పుల్లో ఉన్నాను, నేనేం కాదు బలహీనంగా ఉన్నాను, నేనేం కాదు లేవలేను, నేనేం కాదు ఇలాగున్నాను. పాస్టర్ ఇలాగ చెప్తాడు. హబక్కూకు ఏమన్నా తెలుసా? అటువంటి విచారణ మనలో లేకోకుండా మనం ఉంటామని చెప్పి, ధైర్యముగా ఉంటామని చెప్పి, విశ్వాసంతో ప్రభువుని సేవిస్తామని చెప్పి, ప్రార్థిస్తామని చెప్పి. అంటే దేవుని యొక్క స్థితి అంటే భవిష్యత్తు మనకి మంచి మార్గము. దేవుడు ఏదో మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు మన పట్ల నూతన కార్యం చేయబోతున్నాడు. నమ్మాలి మనము. క్రీస్తు నేడు పుట్టిను. అదే అధ్యాయంలో మనం చూస్తే 17వ వచనంలో ఏమన్నాడు చూడండి. 17వ వచనంలో చూద్దాం. ఆ మాటను చూస్తే హబక్కూకు గ్రంథం 17వ వచనంలో ఏమన్నాడు ఆయన? ఈ మాటను చూసుకుని ముగించేసుకుందాం. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం కాడికి వద్దాం చూడండి. అమ్మా అక్కడ అన్నాడు, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకుండినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, చేనులో పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. క్రీస్తు నేడు పుట్టినో చెప్పండి హల్లెలూయా. ఏమి లేకపోయినాను? అంజూరపు చెట్టు, ఒలివ చెట్టు, పశువులు, గొర్రెల దొడ్లో అసలు ఎవరున్నా లేకపోయినా దేవుని ఎవరి అంత అతిశయపడాలి, మనము సంతోషించాలి. యెషయా గ్రంథం 41లోను ఇది మందిరానికి వచ్చిన వాగ్దానం ఏంటి తెలుసా? రాత్రి మందిరానికి వచ్చిన వాగ్దానం ఏంటి తెలుసా? చూడండి, మన స్వతంత్రం యెషయా గ్రంథము ఆ సందర్భాన్ని చూస్తే 41:16 ఉంటుంది. నీవు యెహోవాను బట్టి సంతోషించుము, ఇశ్రాయేలు దేవుని బట్టి నీవు అతిశయపడము. స్తోత్రం చెప్పండి మనము, హల్లెలూయా. ఇలా లేని వాటి విషయంలో మనం అతి చింతించవలసిన అవసరం లేదు. నీకేం కావాలో మత్తయి సువార్తలో ఉంది, 6:8 ఉంటుంది. మనకేం కావాలో దేవుడు ఎరుగున్నాడంటే మనం అడగకపోయినా అవి మనకు దేవుడు సిద్ధపరిచి మనకు అనుగ్రహిస్తాడు. దేవుని పట్ల మనం ఏం కలిగి ఉండాలి? నమ్మకం కలిగి మన పట్ల, మన కుటుంబం పట్ల ఇది గొప్ప కార్యం చేస్తాడు. ఒక విశ్వాసం, ఒక నమ్మకం నమ్మకాన్ని కలిగి మన ప్రభువులో నడుచుకునడానికి ప్రయత్నం చేయాలంటే స్తోత్రం చెబుతాం గట్టిగా. సంవత్సరాలు తరబడి సంవత్సరాలు దేవుడికి అనుగ్రహిస్తే ఆయుష్ దీర్ఘాయువును ఈ లోకంలో మనం జీవించడానికి బ్రతకడానికి దీర్ఘాయువును మనకు దయచేస్తాడు. వాటితో పాటు సమృద్ధి మనకు ఇవ్వగలుగుతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అటు దేవుని ఎడల మనం కలిగి, మనం అటు దేవుని ఎడల ఏం చేయాలంటే మనము భయం కలిగి ప్రభు యొక్క మాటలను, వాక్యాన్ని, దేవుని సన్నిధిని పరిపూర్ణంగా ఆయన ఆజ్ఞను కైకొని పరిపూర్ణంగా మనము ఆయన సేవించే బిడ్డలుగా ఉండాలి. కొత్తగా చిన్న బిడ్డలాగా మారిపోవాలి, మార్పు నొందాలి. ఇప్పుడు వరకు మనం ఏ రూపంలో మారో తెలియదు కానీ ఒక మాట చెప్తున్నాను. అగస్టిన్ ఆయన భక్తుడు ఉన్నాడండి. భయంకరమైన దుర్మార్గమైన పనులు చేసేవాడు, సొంత వ్యభిచారం చేసేవాడు అంట. భయంకరమైన స్థితిలో ఉండేవాడు, భయంకరమైన స్థితిలో ఉండేవాడు. అయితే తల్లి యొక్క ప్రార్థన అతనిని మార్చివేసింది, అతన్ని మార్చివేసింది. అతడు అంటున్నాడు, నా తల్లి యొక్క నా కన్నీటి ప్రార్థన నన్ను ప్రవాహం వల్లే దేవుని రాజ్యములోనికి నన్ను కొట్టివేసింది అంటున్నాడు. కొట్టుకుని వచ్చేసింది అంటున్నాడు. ఒక రోజున అతడు ఎవరితోడైతే తిరిగాడో, అతడు ఎవరితోడైతే సహవాసం కలిగి ఉన్నాడో ఆ సహవాసం చేయవారు, అతడు ఎవరితోడైతే తిరిగేవాడు, ఆమె ఒక రోజున ప్రయాణంలో వెళ్తుంటే కేక వేస్తున్నాడు, అగస్టినో కేక, ఇలా చూడాలి, అగస్టినో కేక వేస్తున్నాడు రా అంటుందంట. అప్పుడు ఆయన అన్నాడంట, ఇలాగిలా చూస్తున్నాడంట, నిన్నే అంటుందంట, నిన్నే కేకేస్తున్నాడంటే చూడండి ఆ మాట అతను అన్నాడంట, ఎవరో అగస్టిన్ ఎవరు అన్నాడంట, నిన్నే అంటే నేను అన్నప్పటికి ఆ అగస్టిన్ ఇప్పుడు లేడు అన్నాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ అగస్టిన్ ఇప్పుడు లేడు, అగస్టిన్ ఎప్పుడో చనిపోయాడు అంటున్నాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం, ఈ రోజున మనం ఎంతవరకు ఏ దిశలో మనం ఉన్నామనేది తెలియదు. వాయి తరంగాల ద్వారా లైవ్ లో వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుడు నిన్ను ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే నీలో ఒక కొత్త ధనాన్ని చూడాలి, నీలో కొత్త మనసును చూడాలని ఆశిస్తున్నాడు, ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను ఆ రూపంలో, తన రూపంలో, తన పోలికల్లో చూడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వెంత బలహీనంగా ఉన్న, బలహీనరాలుగా ఉన్నా, బైబిల్ అంటుంది యెషయా గ్రంథం 40:31 వచనంలో, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము పొందుతారంట. పచ్చిరాజు యవ్వన వాళ్ళే వారు రెక్కలో సాపుగుందురంట. స్తోత్రం చెప్పండి. మలాకి గ్రంథం 4 అధ్యాయంలో యెహోవా యందు భయభక్తులు గలవాడు రెక్కలో ఆరోగ్యంగా ఉండేవాడు ఆ కొవ్వును దూడ వల్లే గంతులు వేస్తాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రోజు అట్టి బలము, అట్టి ఆరోగ్యం, అట్టి ఐశ్వర్యం, అట్టి యొక్క భాగ్యం, అట్టి సంవత్సరాలు నిండారుగా మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబంలో ఉన్న మీ అందరికి సమృద్ధిని దేవుడు ఇస్తాడని నమ్ముతున్నాను. మీపై ఉన్న ప్రతి ఒక్క శాపం, పాపం, రోగం, రుగ్మత, మరణమును సైతము కొట్టివేయబడును గాక. అధికముగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి సమృద్ధిలో నిలబెట్టును గాక. దేవుడి వాక్యం దీవించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.